Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రాల్లో ఒకటి హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క మూవీ కోసం పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక క్రిష్ జాగర్లమూడి అలాగే జ్యోతి కృష్ణ యొక్క మూవీని సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ట్రైలర్ అప్డేట్ రావడంతో పవన్ అభిమానులు తెగ ఖుషీగా ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నామంటూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది చిత్రబృందం. హరిహర వీరమల్లును థియేటర్లో చూసేందుకు ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదల కావాల్సిన ఈ యొక్క మూవీ పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తామని మేకర్స్ కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే జూలై 3వ తేదీన ఉదయం 11:10 హరిహర వీరమల్లు ట్రైలర్ను రిలీజ్ చేయబోతూ ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు. Harihara Veeramallu trailer release date and టైంతో మేకర్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. విప్లవం కోసం యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. Power packed Harihara Veeramallu trailer July 3వ తేదీన ఉదయం 11:10 రిలీజ్ చేస్తున్నాం అని మెగా సూర్య ప్రొడక్షన్ హౌస్ తన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఆ యొక్క ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్ను ప్రత్యేకంగా మెగాస్టార్ చిరంజీవి రిలీజ్ చేయబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే హరిహర వీరమల్లు ట్రైలర్ను మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కలిసి లాంచ్ చేయబోతున్నారంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయనే చెప్పాలి.